నమస్కారం. వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ఎన్నో వినూత్న కార్యక్రమాలను మీ ముందుకు తీసుకొస్తున్న మన వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ఐదు వందల సంవత్సరాలకు పైబడిన పురాతనమైన ఆలయంలో వారాహి నవరాత్రుల సందర్భంగా జరిగిన కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ ఆలయం విజయవాడకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు మండలం సాయిపురం అగ్రహారంలో ఆలయం నెలకొని ఉంది. కాశీ నుంచి పండితులు వచ్చి ఇక్కడ వారాహి నవరాత్రుల సందర్భంగా కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమం యొక్క విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. మహాశయులకి అందరికీ, భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. ఇక్కడ సాయిపురం అని, అంటే ఉయ్యూరికి దగ్గరలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సాయిపురంలో గంగా పార్వతీ సమేత రామేశ్వర స్వామి యొక్క ఆలయం ఉంది. పక్కనే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. చాలా విశేషమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల క్రితమైనటువంటి విశిష్టమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ఆలయాలు రెండు ఉన్నాయి. ఆ ఆలయం దగ్గర సాయిపురంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా కోటి కుంకుమార్చన చేయాలనేటటువంటి ఒక మంచి సంకల్పం పెట్టుకుని భక్తులందరినీ కూడా ఆహ్వానించారు. అందులో భాగంగానే నేను కాశీలో లలితాదేవి యొక్క ఆ మందిరంలో నేను ఉంటాను. ఆ లలితాదేవి మందిరంలో ఉండి లలితాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఉండేటటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా మీరు వచ్చి దగ్గరుండి చేయించాలి అని చెప్పి కోరడం జరిగింది. అమ్మవారి యొక్క ఆజ్ఞ చేత, అమ్మవారి ఆదేశం అనుకున్నాను. ఆ ఆదేశాన్ని పురస్కరించుకుని ఇక్కడికి వచ్చి వారాహి నవరాత్రులు పురస్కరించుకుని, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి లగాయతూ ఆషాఢ శుద్ధ నవమి వరకు వారాహి నవరాత్రులు. మనకి జనరల్గా నాలుగు నవరాత్రులు ఉన్నాయి. అందరికీ తెలుసున్నది మాత్రం రెండే రెండు నవరాత్రులు, వసంత నవరాత్రులు, శారదా నవరాత్రులు. కానీ అలా కాదు, మొత్తం నాలుగు నవరాత్రులు ఉన్నాయి. ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి లగాయతూ నవమి వరకు జరిగేటటువంటిది వారాహి నవరాత్రి అంటారు. అలాగే మాఘమాసంలో వస్తుంది మాఘశుద్ధ పాడ్యమి లగాయతూ మాఘ మాఘశుద్ధ నవమి వరకు జరిగేటటువంటిది శ్యామలా నవరాత్రులు అని జరుగుతాయి. అంటే ఇవి చాలా నాలుగు సంవత్సరంలో నాలుగు ఈ నవరాత్రులు చాలా విశేషం. అందుకని ఇక్కడ వారాహి నవరాత్రుల్లో ఇక్కడ చెయ్యాలని సంకల్పం కలిగింది. సుమారుగా నూట ఎనిమిది మంది దంపతులతోటి ఇక్కడ కూర్చుని అందరూ కూడా సామూహికంగా కుంకుమార్చన. ఏదైనా సరే మనం ఒకళ్ళు చేస్తే ఉండేటటువంటి ఫలితం ఒకలా ఉంటుంది. సామూహికంగా పది మంది కలిసి చేస్తే ఆ పది మంది ఒకళ్ళు పూజ చేసినా కూడా పది మంది పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. అందుకని చెప్పి అందరూ కూడా ఇక్కడ సుమారుగా రోజు వంద మందితోటి కుంకుమార్చన జరుగుతోంది. ఇది ఐదు ఏడు ఇరవై నాలుగు రోజున శనివారం నాడు ఈ కార్యక్రమం ప్రారంభం చేసి, శుక్రవారం అనుకుంటా, శుక్రవారం నాడు ఈ కార్యక్రమం ప్రారంభం చేసి శనివారం నుంచి మొదలుగా, శనివారం నుంచి నవరాత్రులు మొదలు అన్నమాట. శుక్రవారం అందరికీ కూడా దీక్షావసరాలు అవి ఇవ్వడం జరిగింది. శనివారం ఉదయం నుంచి మొదలుకొని ప్రతి పూట ఉదయం మాత్రమే ఇంతమంది చేత కూడా సామూహిక కుంకుమార్చన జరుగుతోంది. ఈ కుంకుమార్చనలో విశేషం ఏమిటంటే అందరూ కూడా కాస్త ఒక కొంచెం రేణువు కుంకాన్ని, గుప్పటి కుంకాన్ని అమ్మవారికి ప్రసాదిస్తే ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంది. అమ్మవారి పూజ అంత విశేషంగా ఉంటుంది. అందులో ఏంటంటే ఇంతమంది కలిసి సుమారుగా ఈ తొమ్మిది రోజుల్లోనూ ఐదు వందల కేజీల కుంకుమ అమ్మవారికి సమర్పణ జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా యాభై కేజీలు చొప్పున వంద మంది పూజ చేస్తున్నారంటే యాభై కేజీలు కుంకుమ వినియోగం కలగాలి. అలా వినియోగం చేస్తూ ప్రతిరోజు కూడా అందరినీ అలా కూర్చోబెడుతున్నాం. మీరు చూసుంటారు, బయట అందరూ కూర్చుని అలా కూర్చొని చేస్తున్నారు. ఇదంతా కూడా మూల విరాట్ అయినటువంటి ఆ పార్వతీదేవి యొక్క పాదాల దగ్గరికి వెళ్తుంది. ఏ రోజు పూజ చేసిన కుంకుమ ఆ రోజుని ఆ అమ్మవారి యొక్క పాదాల దగ్గరికి సమర్పిస్తారు. ఇదంతా కలిపి రేపు వచ్చేటటువంటి పద్నాలుగో తారీఖు ఆదివారం వరకు కూడా తొమ్మిది రోజులు పూర్తవుతుంది. ఈ కుంకుమ అంతా కూడా అక్కడ చేస్తారు. ఇప్పటికీ ఈ రోజు మటుకి ఈ క్షణానికి అరవై లక్షల యాభై మూడు వేల కుంకుమ కుంకుమార్చన పూర్తయింది. అది ఒక విశేషం. ఐదు రోజులు అయింది ఇప్పటికి. ఇంకా నాలుగు రోజులు పూజ తర్వాయి ఉంది. ఈ నాలుగు రోజుల్లోనూ ఆదివారం నాడు ఇక్కడ పార్వతీ పరమేశ్వరి కళ్యాణం ఒకటి జరుగుతుంది. తర్వాత సోమవారం అదే శుక్రవారం నాడు, రేపు వచ్చి శుక్రవారం నాడు నూట ఎనిమిది పదకొండు మంది వేద దంపతులతోటి, వేద పండితులు వారి ధర్మపత్నితో కలిపి పదకొండు మంది దంపతులతోటి ఇక్కడ దంపతి పూజ జరుగుతుంది. అదే రోజు శుక్రవారం నాడు ఇక్కడ అలభ్యం లభ్యం కాలేదు అంటే తొమ్మిది మంది కన్యలు. ఆ తొమ్మిది మందిలో ఇక్కడ కన్యలు కాకపోతే కాశీలో మేము కట్టినటువంటి లలితాదేవి గుళ్ళో తొమ్మిది మంది కన్యా పూజలు కూడా జరిపించాలని మా కమిటీ వారు నిర్ణయించారు, నన్ను కోరారు. వెంటనే కాశీలో శుక్రవారం నాడు తొమ్మిది మంది కన్యలకు పూజ అవుతుంది. ఇక్కడ పదకొండు మంది దంపతులకి శుక్రవారం నాడు ఇక్కడ పూజ జరుగుతుంది. ఏమండి, ఇంకా తర్వాత పదిహేనో తారీఖు ఆఖరి రోజుని ఇక్కడ రుద్రహోమము, చండీ హోమము ఇవన్నీ పూర్ణాహుతి. అంటే పదిహేనో తారీఖు ఉదయంతో మొత్తం కార్యక్రమం అంతా కూడా సమాప్తం అవుతుంది. దీనికి ఇక్కడ ప్రధానంగా చాలామంది భక్తులందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహింపబడుతోంది. ఇందులో ప్రధానంగా ఏంటంటే జొన్నవిత్తుల వెంకటప్పయ్య గారని మీనాక్షి దంపతులు వారి యొక్క కోరిక, తర్వాత చావరి ఆంజనేయులు గారు, తర్వాత రామన్ సుబ్బరామన్ గారు ఆయన, తర్వాత శేఖర్ గారు, శేఖర్ గారు అని ఈయన అస్మాను మా కాశీలోనే ఉంటారు ఆయన. ఆయన వీళ్ళందరి ప్రోద్బలంతో అమ్మవారి యొక్క ఆదేశంతో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతోంది. కావున ఇటుపైన ఎవరికైనా తెలియనటువంటి వారు అందరూ వచ్చి ఆ పూజలో పాల్గొని అమ్మవారి యొక్క ఆ కుంకుమార్చనలో చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
శ్రీ శివాయ నమః. ఓం శివశక్త్యై కిరూపిణే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై ఓం శ్రీ దివ్యగుణ సముదాయ ఓం దేవకార్య సముచితాయ నమః. ఉద్యపాద సహస్రాదాయం చతుర్భావ సమన్వితాయ వాగస్వర వాచార్య అనుకూలకారం కుశల మనోరూపేక్ష కోదండాయ నమః. పంచతనం నాథసాయకరం నిజాగణ ప్రణాభవమతి బ్రహ్మాండ మండలాన్ని చంపకా సోపదనాయ సౌందర్య దర్శప్రదానం కుటుంబ శ్రేణి కోటేర మండలాన్ని అష్టమి సమృద్ధాన్ని లలిత సర్వసోపదాయ నమః. ముఖచంద్ర గంగానం గురువావిశేషానం వదస్వరమాంగళ్యం రథం పుష్పాగ్నాసాధన ప్రకాశితానం తారాకాంత వీరస్వామి నాసాభరణం వసనాయ నమః. కదంబమణి పుత్ర మనోహరాయం తాటంగ పద్మనాగ శివాదర్శ పరిపాలన నవవిధ్వంస ముక్తాకులక్షరాం చతుర్జాకలాకర దిగమంతి దుర్గాచలాయ నమః. కర్పూర విద్యావత సమాకర్ష దిగంతరాగమం నిజ సర్వాప మాధుర్య లక్ష్మీ మందస్కృత ప్రభావం మధ్యకామే సంసార అనాకల్ప సాధు సుందర సుఖిదాయ నమః. కామేశ్వర ప్రమాంగళ్య సూత్ర సూత్ర చంద్రాన్ని కనకాంగ జ్ఞానం రక్తగ్రహ చింతా కళాం కపలామి కామేశ్వర కర్మరత్నమణి ప్రచురణస్తన్యర్వా నాట్యాలవాల రోమాళీలతాప కుశ లక్ష్యంలో రథాల వాసమందే భగవానం స్థానవానం ధర్మజపతోంద వలిప్రేణ అరుణారుణం సమ వస్త్రభాస్వత్ గడి రక్త కింకిణి కారం నరసిన ధర్మోషాం ధాన్య సజ్ఞ సౌభాగ్యం అప్లోని ప్రయాణికాని ఇంద్రగోప పరిక్షిప్త స్మరతు నవదివ్యాన పూర్వజానం పూర్ణపుష్ప దీక్షితప్రదానికాన్ మకరీతిత సంచారమజన తమోగుణాన పరద్వై ప్రభాజాల పరాగత సరోజాయ నమః. సింగార మణి మంజీర్మణ శ్రీపదాంబుజానం నరాయ మంగళనానం మహాలావణ్య సేవితానం సర్వారుణానం అనవద్యాంగేనం సర్వాభరణ భూషితాయ నమః. శివకామేశ్వరాంగస్థానం శివాయ నమః. స్వాధీనవల్లభాయనం సింహాయ మధ్య సంయుక్తానం శ్రీకృష్ణగణనాయకానం సుల్తాను దురాంగస్థానం భరత మహిమాచన స్థలానం మహారథార్య సంస్థానం తపన వనవాసి నమః. సుధాసాగర మధ్యస్థాన కామాక్షయ కాంతాన్యనో దేవరిషిగణ సంఘాతస్తు విమాన పవిత్వాన్ భండాసురవసోచిత్త శక్తిశరణ సమన్వితాయ నమః. సంపత్కరి సమారూఢ చంద్ర వత్సవితాన అశ్వారూఢ విశ్వాస కోటికోటి విరాతాన్ చక్ర రాజ రథారూఢ సర్వాయుధ వర్జితాన్ కైచర్య రథాసముద్రణి పరిసేవితాయ నమః. శ్రీచక్ర రథారూఢ దండనానా పురస్కృతాన్ జ్వాలామాన్ కాక్షిప్తమన్య ప్రకార మణియాన వర్ణసైన్యవదోదిత శక్తి విక్రమర్జితాన్ మధ్య పరాక్రమ రూప నిరీక్షణ సంస్కార నమః. పండవత్ర గర్భచిత్రబాల మంత్రమ బాల విజతల సింగ వసదోషితాన్ విచిత్ర ప్రాణ వారాహి వీర అనుతాన్ కామేశ్వర ముఖాలోక శ్రీ గణేశ్వరాయ నమః. మహాగణేశ నిర్ధన విఘ్నేంద్ర ప్రకటాన్ ఓం బండా సురేంద్ర ముఖ శస్త్ర పూజ సరస్వతి కళాంబులి నపాత్మన నారాయణ ప్రసాద్ నమః. మహాపాశుపదాస్తాగ్ని నిర్దగ్ధ సోసైదాన్ కామేశ్వరాసన నిర్దగ్ధ లవండా సురసోం జన బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్కృత వైభవాయ నమః. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధ్య నమో శ్రీమద్ రాఘవకోటేక స్వరూప ముఖమంగజాన కంఠాత కటిపర్యంత మధ్యకూట స్వరూపిణే నమః. శక్తి కోటైక దేవతా సర్వచరణ షట్చక్రవర్త సంస్థాన మహాసత్యాన పూర్ణమ్యాన బెజతందు గణ్యస్య నమః. భవాన్యనో భావనాగమ్యానం భవారణ్య కుటార్గాన్ భద్రప్రియాన్ భద్రమూర్త్యాన్ భక్త సౌభాగ్యధాన్యాన్ భక్తిప్రియాన్ భక్తిమ్యాన్ భక్తివస్యాన్ భయాపాన్ సాంభవ్యానో శారదారాజ్యాను సర్వాణ్యనో సర్వధాన్య నమః. శాంకర్యేనో శ్రీకర్యేనో సాధ్యేనో శరత్చంద్ర నివారణానో సాతోదర్యానో శాంతిమత్యానో నిరాధారానో నిరంతరానో ఈశ్వరానో నిరాగానో రాగ మదన్యనో నిర్మదానో మదనాశన్యానో నిస్సంతానం నిరహంకారాను మోహాను మోహనాశన్యానో నిర్మమాను మమతాంతరే నమః. నిష్పాపానో పాపనాశన్యానో నిష్క్రోధాన్ని క్రోధ సమన్యాన్ని నిర్లోభాన్ని లోభనాశన్యానో నిస్సంశయం సంశక్త్యాన్ని నిర్భవాన్ని భవనాశన్యానో నిరోధల్పాన్ని నిరాబాధాన్ని నిర్భేదాన్ని వేదనాశన్యానో నిర్నాశాన్ని ముత్సుమదన్యానో నిష్క్రియాను నమః. నిష్పరిగ్రహాను నిశ్చలాన్ని నిరసిగ్రహాన్ని నిరపాయాను నిరస్యాను దుర్లభాను దుర్గమాను దుర్గాను తంద్రాను సుఖప్రదానం దుక్షదూరాను దురాచారం సమన్యాను దోషవర్జితాను సర్వజ్ఞానం సాగరకరణాను సమారాధిక వర్జితాయ నమః. సర్వశక్తిమయ్యను సర్వమంగళాను సద్గతి ప్రధానం సర్వేశ్వర్యం సర్వమయ్యను సర్వమంత్ర స్వరూపిణ్యం సర్వయంత్రాభ్యానం సర్వతంత్రూపాను మనోన్మర్యాను మహేశ్వర్యాను మహాదేవ్యాను మహాలక్ష్మ్యాను మృడప్రియాను మహారూపాను మహాపూజాను మహాపాపనాశన్యాను మహాభయాను మహాసత్వాను మహాశక్త్యాను మహారత్యాను మహాభోగాను మహేశ్వర్యాను మహావీర్యాను మహాబలాయాను క్రమారోగ్యాను మహాభైరవ పూజితాను మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యాను మహాకామేశ్వరేశ్వర మహాత్రిపుర సుందర్య నమః. చతుషష్టి ఉపచారాజ్యాను చతుషష్టి కళమయ్య నమః. చతుషష్టి కోడియోగిని గణసేదాను మధు విద్యాను చంద్ర విద్యాను చంద్రమండల విద్యాను చారురూపాను చారురాసాను చారు చంద్ర కళాధరాను నమః. చరాచర జగన్నాథాను చక్రరాజ నిజగ్రాన్ పార్వత్యాన్ పద్మనీలాన్ పద్మనాగ సమప్రవాన్ పంచప్రేతాసనాథం పంచబ్రహ్మ స్వరూపిణ్యం సర్వైనో పరమానందానమం విజ్ఞాన గణరూపిణ్యనో ధ్యాన ధ్యాత్ర జైరూపాను ధర్మ ధర్మ విర్జితాను స్వరూపాను జాగరణ్యను స్వపంజయను దైన దాత్యాను సుప్తాను ప్రాజ్ఞాను తుర్యాను సర్వావస్థా విర్జితాను సృష్టికర్తను బ్రహ్మరూపాన్ని గోప్తేను గోవింద రూపణ్యను సంహారణేను రుద్రూపాన్ని తిరోధాంకర్యను ఈశ్వర్యను సదాశివాను అనుగ్రహదాను పంచపురుష పరాయణాను భానుమండల మధ్యస్థాను భైరవ్యాను భగవాను దేనుమా పద్మాసనాను భగవత్తేను పద్మనాభ సహోదర్యను ఉన్మేష నిమిషోత్పన్న భువనావల్యను సహస్రజీవన సహస్రాక్షరం సహస్రపదేను అబ్రహ్మకేను జనాంగేను వర్ణాశ్రమ విధాన్యేను విదాజ్ఞాన భగవాను పుణ్య పుణ్య బలప్రభాయ నమః. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళికాను సకలాగమ సందాహ పురుషార్థ ప్రధాన పూర్ణాను భోగిన్యను భువనేశ్వర్యను అంబికాను అనాది నిధనాయ నమః. హరి బ్రహ్మేంద్ర సంతానం నారాయణేను నాద రూపాన్ని నామ సంతప్ సమాహ్లాదన చంద్రికాను తరుణేన తాపసారాజ్యానం పరమజ్ఞానం తమోపాన్ చిత్యేను తత్పద రక్షార్థాయ నమః. సిద్ధేక రసరూపిణ్యను స్వాత్మానంద విభూత బ్రహ్మాధ్యానం సంతప్తేను పరాయణ ఉపలబ్ధ రూపాయన పర్సంజన పరదైతాను మధ్యమానం వైఖరి రూపాయన భక్తమాన సంస్కారం కామేశ్వర ప్రాణాభ్యానం కృతజ్ఞానం కామపూజితాను శృంగార రస సంపూర్ణ జయాను ధ్యానం రసదాను ఓద్యాను పీఠం నిలయాను బిందు మండలవాసిన్యాను రహోజాను రమారాజాను రహస్తర్పణ దర్పితాను సత్య ప్రసాదిన్యను నమః. విశ్వసాక్షిణ్యను సాక్షివర్జితాను షడంగ దేవతాయుతాను షాడ్గుణ పరిపూర్తాను నిత్య కరుణాను నిరుపమాన్ నిర్వాణ సుఖదాన్యను నిత్యాజ్యోతికారూపాను శ్రీకంఠార్ధశరణ్యను ప్రభావత్యాను ప్రభారూపాను ప్రసిద్ధాను పరమేశ్వర్యను మూల ప్రకృత్యాను అవ్యక్తాను నమః. వ్యక్తావ్యక్త స్వరూపిణ్యను వ్యాపిన్యను వివిధాకారాను విద్యా విద్యా స్వరూపిణ్యను మహాకామేశ్వరాయను కుమార్యవనాను మదసాన్యను మధుభూర్యను రక్తాక్షయను మధుమాధవను నమః. చంద్ర దంపంగాన్యాన్ని శాంతై కుశప్రియాను కుశలాను కోమలకారాన్ని కురుకులాన్ని కులేశ్వర్యాన్ని కొలకొండాల్యాన్ని కౌలమార్గ తత్పరిశితాను కుమార గణనాథంబాన్ని తుష్యాను పుష్యాను మత్యాను ధృత్యాను సాఖ్యాను సస్యమత్యాను కాంత్యాను నందిని నమః. విఘ్ననాశిన్యను తేజోవత్యాను త్రినయనాను లోలాక్షి కామరూపిణ్యను మాలిన్యను వంశన్యను మాత్రేను మలయాచలవాసిన్యను సుముఖ్యను లలిన్యను సుప్రభేను శోభనాను సర్వాధికారి నమః. కాలకంఠ్యాను కాంతిమత్యాను క్షోభిన్యను సూక్ష్మరూపిణ్యను వజ్రేశ్వర్యను వామదేవ్యను వయోవస్థ విరుద్రాను సిద్ధేశ్వర్యను సిద్ధవిద్యాను సిద్ధమా యశస్విన్యను విశుద్ధ చక్ర నిలయానార్కోణాం త్రిలోచనాన్ని కట్వాంగాది ప్రాణాను మదనేక సమన్తాన్ పరిశాన ప్రియ తత్స్థాన వసులందు భయంకర్యాన అమృతాది మహాదగ్ధోషోత్వలాని మహా అక్షమాలాది ధరాను సంస్థాన కాళరాత్యాన్ శక్తివృతాన్ శక్తివదన ప్రియాన్ మహావీరేంద్రవదాన్ రాజన్యమ స్వరూపిణ్యాన్ మణిపురాబ్జ నిలయాని మహా మదనత్రయ సంయుతాను వజ్రాధికారితాను రమణ్యాది విరాతాను రక్తవర్ణాను మాంసనిష్టాను గూఢాన్న ప్రీత మానసాను సమస్త భక్త శుద్ధాన్ లాజింబ స్వరూపిణ్యాన్ స్వాధిష్టానం జాతాను చతుర్భక్త మనోహరాను సోలాధ్యాయ మనాను పీతవర్ణాను అధికృతాను మేధాధిష్టాను మహా మధుప్రతాన్ బంధిన్యాన్ని సమన్వితాన్ దర్జన్నాసక్తవ్యాన్ కాకిని రూపధాన్యాను మూలాధారం భుజారణాన్ని బంధువక్రాన్ని సంస్థానం అంకుశాది ప్రాణాన్ని వరదాది నిషేవితాను ముగ్ధోదన సప్తజితాన్ సాన్యమ్మ స్వరూపిణ్యాను మహా మహేశ్వర్య మహాకాళ్య మహారాధాన అపర్ణాన చంద్రికాన చంద్రముందాసురాన నిషూధిన్యను చరాచరాప్రియాను సర్వలోకేశ్వర విశ్వధాన్యను ధర్మతరాత్రాన్ని శోకాను దీర్ఘాను త్రిగుణాత్యాను స్వర్గా పవిత్రాను శుద్ధాను జపాపుష్పం ధనుచను పూజవత్యను దివ్యధరాను యజ్ఞరూపాను సదాదుష్టాను తరుణాదిత్య పాటలాని దక్షిణ దక్షిణారాధ్యాను తరస్కాను కామజాను కౌళిని కేవలాను అనర్ఘ కైవల్య పదదాన్యను స్తోత్రప్రియాను శక్తిమత్యాను శక్తి సంసద వైవాను మానసూన్యాను మానవత్యాను మహేశ్వరను మంగళాదిత్యాను విశ్వమాత్రాను జగద్ధాత్రాను విశాలాక్షాను విరాగిణ్యాను ప్రగల్భాను పరమదానాను పరమదాను మనోన్యాను వ్యోమకేశ్వరను విమాన సర్వగిరిణ్యాను వ్యోమకేశ్వర్యాను పంచయజ్ఞ ప్రియాను పంచప్రేత పంచాచార్యాను పంచమ్యాను బంధూక కుశవృక్షాను బాణాయనమో లీలా వినోదిన్యనమో సుమంగళ్యను సుఖకర్యాను సువేశాధ్యాను సుభాషణ్యాను సుభాషణ్యాను ప్రేతాను శోభనాను శుద్ధ బాలసాను బిందుదత్తాను సంతుష్టాను పురదాను త్రిపురాంబికాను దశముద్ర సమారాధ్యాను త్రిపురా సంగర్యాను జ్ఞానముద్రాను జ్ఞానగమ్యాను జ్ఞానజ్ఞాన స్వరూపిణ్యాను యోముద్రాను జగన్నేత్యాను అంబాను గోణగాను వనగాను అద్భుతకారితాను వాద్యకార ప్రభాన్యాను అభ్యాసాన్ని సంజ్ఞాతాను షడర్థాతీతున్యాను అవ్యాధీర్ణముత్యాను అవ్యాధర్వాద వీర్యాను ఆబాల గోప విదితాను సర్వానులంగా శాస్త్రాను శ్రీచక్రరాజ నిలయాను శ్రీమత్ త్రిపుర సుందర్యను శ్రీ శివాయ నమో శ్రీ ఆకృత సరోదయాయ నమః. సింజాను మణిమంజీర మణిద శ్రీపతాముజాను మరాళే మండగమనాను మహాలావణ సేవదేను సర్వారుణాను అర్వజాన్యను సర్వాభరణ భూషాను శివకామేశ్వరాంగస్థాను శివాను సోదేను వల్లభాయ నమః. శృంగేరి మధ్య సంగస్థానం శ్రీమన్నరణాగాం చింతామణి ప్రవర్తస్థానం పంచ బ్రహ్మాసన స్థానం మహాపద్మాని సంస్థానం కలంబ వనవాసం సుధాసాగర మధ్యస్థానం కామాక్షేను కామకార్యను దేవ ఋషిగణ సంఘాపుస్తమానాత్మ వైవాన్ బండాసురవదోదిత్త శక్తిసేన సమన్వితాన్ సంపత్కరి సమానం శంకర స్వారుడాది కోటి కోటి బలావతాను చక్రరాజ రథారుడు సర్వాయుధ పట్టితాను జయ చక్ర రథారుడు మంత్రిని పరిసేవితాను గిరి చక్ర రథారుడు గణనాథాను పక్షతాను జ్వాలామానం కాశ్యప్తమైన ప్రాకారమర్యాను మండ సంజపదోదిత్త శక్తి క్రమశితాను మిథ్యా పరాక్రమాదోపనేషం నమస్కారం బండపత్రవదోదత్త బాలవిక్రమ నందితాను మంత్రిణ్యంబ లలిత విసంగ వసదోషాయి శుక్ర ప్రాణహరణ వారాహి కీర్ణాను కామేశ్వర ముఖాలోక లలిత శ్రీ గణేశ్వరాయ నమః. మహాగణేశ నిర్భిన్న విఘ్నేంద్ర ప్రేరితాను బండాసుర నిర్ముక్త సస్వకల్చస్వన్యము కనాంగుళిన కోత్పన్న నారాయణ దశాగుర్చే నమః. మహాపాసు
అమ్మవారిని తీసారు.
పుణ్యగీతేన పుణ్య శ్రవణ గీతాన్ పూర్వం
ఈవిడ సంగీతం ఆర్టిస్ట్. రాజేశ్వరి గారు సంగీత ఆర్టిస్ట్. రాజేశ్వరి ద్వయం ఉన్నారు. వీరు మల్లాది వారు, పసుమర్తి పసుమర్తి వారు.
ఇక్కడ వీళ్ళు వినాయకుడి గుడిలో కూర్చుని రోజుకి ఇట్లా రెండు వందల కిలోల కుంకుమని కుంకుమ పూజ కోసం అని చెప్పి కుంకుమార్చన కోసం అని ఇలా డబ్బాల్లో నిల్వ చేసి అందరికీ ఇస్తారు. పూజ చేసుకోవడానికి వచ్చిన భక్తులకి ఈ డబ్బాలు ఇస్తారు. డబ్బాల్లో ఉన్న కుంకుమని వాళ్ళు కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహిస్తారు. చూడండి ఎంత సేవ చేస్తున్నారో వీళ్ళు. ఇగో ఇక్కడ మా అత్తయ్య కూడా ఉంది. మా అత్తయ్య కూడా బాగా సేవ చేస్తుంది. కొంచెం కిందికి దిగితే బాగా కనిపిస్తుంది. చూడండి డబ్బాల్లో డబ్బాలన్నీ సంచులు సంచుల్లోంచి డబ్బాలు తీసి ఆ డబ్బాల్లో కుంకుమాన్ని నిల్వ చేస్తున్నారు. రోజు పూజ చేసుకోవడానికి రెండు వందల కిలోల కుంకుమని ఈ విధంగా డబ్బాల్లో నిల్వ చేసి ప్రతిరోజు పూజ కోసం వచ్చిన భక్తులకు ఈ కుంకుమని డబ్బాల రూపంలో ఇస్తారు. వారు కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ చూడండి వీళ్ళు ఎంత సేవ చేస్తున్నారు.
నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం పృథివ్యా వైశ్వానరమృత ఆసన్నపాత్రం జనయంతు దేవాః. అగ్నే సమిదః సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధా యజంతి సప్తయోనిరాపృతస్వాగృతేన స్వాహా.
ఆడవాళ్ళు పళ్ళెం పట్టుకోండి, మా దగ్గర.
పట్టుకోండి, వాళ్ళు పట్టుకోండి. ఓం పట్టుకోండి పైకి, ఏం కూడదు. వేయండి. స్వాహా. హర నమః పార్వతీ.
హర హర మహాదేవ.
ఒక్కరు మీరు ఒక్కరు కూర్చుంటే చాలు.
సాహూయతే కృతస్య వా సాధారాముష్మిన్ లోకే కల్పమానోపతిష్టత ఆజ్యేన జహోతి తేజో వా ఆజ్యం సోర్ధారాదేన సైవాస్మై దేవో వరుంధే లోకామావైవ సోర్ధారా కామానేవావరుంధే ఉత్తమాన్యోతి సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
మళ్ళీ కింద పెట్టేసేయండి, కూర్చోండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.